యెరుషలేమ్ చర్చి ఫౌండేషన్ వారు నిర్వహించు సహవాస కూటములు రెండు వేల ఇరవై ఐదు నవంబరు పన్నెండు, పదమూడు, పద్నాలుగు బుధ, గురు, శుక్రవారములు ప్రతిరోజు ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జె.సి.ఎఫ్. చర్చి, విజయ ఐస్ ఫ్యాక్టరీ దగ్గర, durgapuram, భీమవరం. ముఖ్య ప్రసంగీకులు కె. రాబర్ట్ గారు, vizag. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ కె. స్టీఫెన్ ఫిన్నీ గారు, భీమవరం మరియు యెరూషలేము చర్చి ఫౌండేషన్ సంఘ సభ్యులు. ఆఖరి రోజు అందరికీ ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమ పూర్వక ఆహ్వానము.